హాయ్ అండి. ఈరోజైతే రాగి పిండి మరియు జొన్న పిండితో ఇంట్లోనే ఈజీగా తెపాల చెక్కలు ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో రాగి పిండి మరియు జొన్న పిండి అయితే ఈక్వల్ క్వాంటిటీలో అయితే తీసేసుకోవాలి. ఆ పిండిలో సన్నగా కట్ చేసేసిన ఆనియన్స్, అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు, అదేవిధంగా జీలకర్రని కూడా వేసుకొని వాటర్తో అయితే మంచిగా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాల్స్గా చేసేసుకొని ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ తెపాల చెక్కను అనేది టూ సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం ఎప్పుడు బియ్య పిండితో తెపాల చెక్కలు చేసుకుంటాం కదండి. అలా కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా ఈ పిండితో కూడా తెపాల చెక్కలుగా చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మనం రాగి పిండితో జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు మనం దోశ ప్యాన్ ఉంటుంది కదండి, దాని మీదైనా కాల్చుకోవచ్చు. ఆ విధంగా చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇంట్లోనే హెల్దీ అండ్ టేస్టీగా తెపాల చెక్కలు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. చాలా మెత్తగా అయితే ఉంటాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మంచిగా అయితే ఫ్రై అయినాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.